ఉదయగిరిలోని మండల కేంద్రంలో ఎస్ఎంజీఆర్ అగ్రికల్చర్ కాలేజీ ప్రాంగణంలో నిరుద్యోగ యువతి యువకులకు ఎమ్మెల్యే కాకర్ల సురేష్ ఆధ్వర్యంలో కాకర్ల సురేష్ జాబ్ మేళా నిర్వహించారు. ఈ మేళాలో సుమారు పదిహేను కంపెనీలు పాల్గొన్నాయి. సుమారు నూట ఐదు మంది పాల్గొన్నారు. పలు కంపెనీల వారు యువకులను దగ్గరుండి ఇంటర్వ్యూలు చేసి వారి ప్రతిభను బట్టి ఉద్యోగాలు కల్పించారు. సుమారు నలభై నాలుగు మంది విద్యార్థులు పలు ఉద్యోగాలకు ఎంపిక కాబడ్డ వారికి నియామక పత్రాలు అందించారు స్థానికులు. అయితే ఈ కార్యక్రమంలో టీడీపీ పార్టీ, బీజేపీ, జనసేన కూటమి నాయకులు పాల్గొన్నారు.
జాబ్ మేళా కార్యక్రమంలో విద్యార్థులు ఉత్తీర్ణత చెందిన విద్యార్థులు నూట ఐదు మంది జాబ్ మేళాకు హాజరు కాగా వాళ్ళలో నలభై ఐదు మంది సెలక్షన్ కావడం చాలా ఆనందదాయకం. ఈ సెలక్షన్ అయిన నలభై ఐదు మంది వివిధ కంపెనీల నుంచి వాళ్ళు సెలెక్ట్ చేసుకున్నారు. సెలెక్ట్ చేసుకున్నందుకు మీరు ఇక్కడికి వచ్చినందుకు చాలా ధన్యవాదాలు. అదేవిధంగా అందరూ వాళ్ళు చూపించిన కంపెనీలలో మీరు వాళ్ళు ఇచ్చిన టైంలో పోయి ఆ కంపెనీలో చేరి అందరూ ఉద్యోగాలు చేసి ప్రమోషన్లు పొందాలని ఆ భగవంతుని కోరుకుంటూ, ఇంకా ప్రతి రెండు నెలలకు ఇక్కడ జాబ్ మేళా జరుగుతుంది. మీ స్నేహితులు కానీ మీ అన్నదమ్ములు కానీ ఎవరైనా ఉంటే ప్రతి రెండు నెలలకు ఒకసారి జాబ్ మేళాలో పాల్గొని ఈ సదవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకుని మన ఉదయగిరి శాసనసభ్యులు శ్రీ కాకర్ల సురేష్ గారు ప్రతి రెండు నెలలకు ఒకసారి మన ఉదయగిరి తాలూకాలో జాబ్ మేళా నిర్వహించి నిరుద్యోగ నిర్మూలన అనే కార్యక్రమాన్ని ఆయన మొదలుపెట్టాడు. అది ఇప్పటికి పదహైదు నెలలు అయితే రెండు సార్లు పెట్టారు. ఇక ప్రతి రెండు నెలలకు రేపు జనవరిలో మళ్ళా పెడతారు. మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, రాష్ట్ర రాష్ట్ర విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు సంకల్ప.